ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెలలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్నటువంటి రోజులలో పండుగలు, ముఖ్యమైన రోజులు, అలాగే ఏ శుభకార్యాలకి శుభముహూర్తాలు ఉన్నాయి అనే విషయాలన్నిటిని గురించి కూడా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే బాగా అర్థమవుతుంది. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక్కడ ఈ వీడియోలో తెలియజేసేటటువంటి విషయాలన్నీ కూడా పంచాంగాన్ని అనుసరించి తెలియజేస్తున్నానండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ నెల శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ బహుళ చతుర్దశి మొదలుకొని భాద్రపద బహుళ త్రయోదశి వరకు ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో భాద్రపద మాసము సెప్టెంబర్ నెల మూడవ తేదీ నుంచి ప్రారంభమవుతుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబరు రెండవ తారీఖు వరకు ఉంటుందండి. అయితే మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వివాహాలు జరుపుకోవటానికి కానీ, శంకుస్థాపనలకు కానీ, గృహ ప్రవేశాలు చేసుకోవటానికి కానీ శుభముహూర్తాలు లేవండి. పెద్ద పెద్ద శుభకార్యాలు చేసుకోవటానికి మాత్రం శుభముహూర్తాలు లేవండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు ఒకటవ తేదీ నుండి సెప్టెంబరు నాలుగవ తేదీ వరకు ఎటువంటి శుభముహూర్తాలు లేవండి. ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవటానికి శుభముహూర్తాలు అయితే లేవండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు ఒకటవ తేదీ వారము ఆదివారము, తిథి శ్రావణ బహుళ చతుర్దశి, నక్షత్రము ఆశ్లేష. ఈరోజు ప్రత్యేకత మాస శివరాత్రి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల రెండవ తేదీ వారము సోమవారము, తిథి అమావాస్య, నక్షత్రము మఖ. ఈరోజు ప్రత్యేకత పోలాల అమావాస్య, అమ సోమవార వ్రతము, సోమావతి అమావాస్యని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ మూడవ తేదీ వారము మంగళవారము, తిథి అమావాస్య, నక్షత్రము పుబ్బ. ఈ రోజు నుంచి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఫలమండలి పూజ. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబరు నాలుగవ తేదీ వారము బుధవారము, తిథి పాడ్యమి, నక్షత్రం ఉత్తర. ఈ రోజు ప్రత్యేకత చంద్ర దర్శనము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీ వారము గురువారము, తిథి విదియ, నక్షత్రము హస్త. ఈ రోజున ప్రత్యేకత ఉపాధ్యాయ దినోత్సవము, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి, వరాహ జయంతి, బలరామ జయంతి, కల్కి జయంతి జరుపుకుంటారు. ఈరోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈరోజు అన్నప్రాసం చేసుకోవటానికి, ఉయ్యలలో వేసుకోవటానికి, సీమంతం జరిపించుకోవటానికి, వ్యాపార వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి అనుకూలంగా ఉంటుందండి.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఆరో తేదీ వారము శుక్రవారము, తిథి తదియ, నక్షత్రము హస్త. ఈ రోజు ప్రత్యేకత సువర్ణ గౌరీ వ్రతము. ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈ రోజు అన్నప్రసన్న చేసుకోవటానికి, సీమంతం చేసుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి, వ్యాపార వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి, చిన్నపిల్లల్ని ఉయ్యాలలో వేసుకోవటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి, ప్రయాణాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ వారము శనివారము, తిథి చవితి, నక్షత్రము చిత్త. ఈరోజు ప్రత్యేకత వినాయక చవితి, గణపతి నవరాత్రులు ప్రారంభము, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభము. ఈరోజు ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు ఎనిమిదవ తేదీ వారము ఆదివారము, తిథి పంచమి, నక్షత్రము స్వాతి. ఈరోజు ప్రత్యేకత ఋషి పంచమి, బౌద్ధ జయంతి. ఈరోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈరోజు అన్నప్రసన్న చేసుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యలలో వేసుకోవటానికి, సీమంతం జరుపుకోవటానికి, వ్యాపార వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, ప్రయాణాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ వారము సోమవారము, తిథి షష్ఠి, నక్షత్రము విశాఖ. ఈరోజు ప్రత్యేకత స్కంద షష్ఠి. ఈరోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈరోజు అద్దె ఇల్లు మారటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, వ్యాపార వాహనాలు ప్రారంభించుకోవటానికి, రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి ఈ రోజు ఈ కార్యక్రమాలు చేయించుకోవటానికి అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పదవ తేదీ వారము మంగళవారము, తిథి సప్తమి, నక్షత్రము అనురాధ. ఈ రోజు సాధారణ పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పదకొండవ తేదీ వారము బుధవారము, తిథి అష్టమి, నక్షత్రము జ్యేష్ఠ. ఈ రోజు ప్రత్యేకత దూర్వాష్టమి. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పన్నెండవ తేదీ వారము గురువారము, తిథి నవమి, నక్షత్రము మూల. ఈ రోజు ప్రత్యేకత కేదార నవమి. ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈ రోజు అన్నప్రసన్న చేసుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, సీమంతం జరుపుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, వ్యాపార వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, ప్రయాణాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుందండి.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ పదమూడవ తేదీ, వారము శుక్రవారము, తిథి దశమి, నక్షత్రము పూర్వాషాఢ. ఈరోజు ఉత్తర కార్తె, రాత్రి ఒంటి గంట ఎనిమిది నిమిషములకు. ఈరోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. సీమంతం చేసుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, అద్దె ఇంట్లో మారటానికి, ఇటువంటి సాధారణ పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంటుందండి ఈరోజు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పద్నాలుగవ తేదీ, వారము శనివారము, తిథి ఏకాదశి, నక్షత్రము ఉత్తరాషాఢ. ఈరోజు ప్రత్యేకత మతత్రయ ఏకాదశి. దీనినే పరివర్తన ఏకాదశి అని కూడా అంటారండి. ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈ రోజు కూడా చాలా మంచి రోజండి. ఈ రోజు సీమంతం చేసుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి, అన్నప్రాసన చేసుకోవటానికి, నామకరణం చేసుకోవటానికి, వ్యాపార వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి, రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పదిహేనవ తేదీ, వారము ఆదివారము, తిథి ద్వాదశి, నక్షత్రము శ్రవణ నక్షత్రము. ఈరోజు ప్రత్యేకత ప్రదోష వ్రతము, కల్కి జయంతి, వామన జయంతి, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి, ఓనం పండుగని జరుపుకుంటారండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పదహారవ తేదీ, వారము సోమవారము, తిథి త్రయోదశి, నక్షత్రము ధనిష్ట. ఈ రోజు ప్రత్యేకత విశ్వకర్మ జయంతి, మీలాద్ ఉన్ నబీని జరుపుకుంటారండి. ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. అన్నప్రాసన చేసుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, సీమంతం చేసుకోవటానికి, నామకరణం చేసుకోవటానికి, చెవులు కుట్టించుకోవటానికి, రిజిస్ట్రేషన్ పనులు చేయించుకోవటానికి, వ్యాపార వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి ఈరోజు చాలా మంచి రోజండి, అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పదిహేడవ తేదీ, వారము మంగళవారము, తిథి చతుర్దశి, నక్షత్రము శతభిష. ఈ రోజు ప్రత్యేకత వినాయక నిమజ్జనము, విశ్వకర్మ జయంతి, అనంత పద్మనాభ వ్రతము, ఉమామహేశ్వర వ్రతము. కన్యా సంక్రమణ ఉదయము పది గంటల ఇరవై ఐదు నిమిషములకు ప్రవేశిస్తుంది. శుభముహూర్తాలు ఈరోజు సాధారణ పనులకు మాత్రమే అనుకూలమైన రోజండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పద్దెనిమిదవ తేదీ, వారము బుధవారము, తిథి పౌర్ణమి, నక్షత్రము పూర్వ భద్ర. ఈ రోజు ప్రత్యేకత ఈ రోజు నుంచి మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయండి. ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. అన్నప్రాసన చేసుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, రిజిస్ట్రేషన్ పనులు చేయించుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, వ్యాపార వ్యవసాయ పనులు ప్రారంభించుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి ఈరోజు చాలా మంచి రోజండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు పంతొమ్మిదవ తేదీ, వారము గురువారము, తిథి పాడ్యమి, నక్షత్రము ఉత్తరాభాద్ర.
ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈ రోజు అన్నప్రాసన చేసుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, సీమంతం జరిపించుకోవటానికి, రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి, వ్యవసాయ వ్యాపార పనులు ప్రారంభించుకోవటానికి, వాహనాలు కొనుగోలు చేసుకోవటానికి, పెళ్లి చూపులు చూసుకోవటానికి, బోరింగ్ వేసుకోవటానికి ఈరోజు అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవయో తేదీ వారము శుక్రవారము, తిథి తదియా, నక్షత్రము రేవతి. ఈ రోజు ప్రత్యేకత ఉండ్రాళ్ల తద్ది. ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈ రోజు అన్నప్రాసన చేసుకోవటానికి, చిన్నపిల్లలను ఉయ్యాలలో వేయటానికి, సీమంతం చేసుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి, వ్యవసాయ వ్యాపార పనులు ప్రారంభించుకోవటానికి ఇటువంటి పనులకు చాలా మంచి రోజండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వారము శనివారము, తిథి చవితి, నక్షత్రము అశ్విని. ఈ రోజు ప్రత్యేకత సంకష్టహార చతుర్థి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ వారము ఆదివారము, తిథి పంచమి. ఈ రోజు నక్షత్రము భరణి. శుభముహూర్తాలు సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలు. ఈ రెండు రోజులలోనూ కూడా ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు ఇరవై మూడవ తేదీ వారము సోమవారము, తిథి షష్ఠి, నక్షత్రము రోహిణి. ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. అన్నప్రాసన చేసుకోవటానికి, నామకరణం చేసుకోవటానికి, అద్దె ఇల్లు మారటానికి మాత్రమే ఈ రోజు శుభముహూర్తాలు ఉన్నాయండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము సెప్టెంబర్ నెల ఇరవై నాలుగవ తేదీ వారము మంగళవారము, తిథి సప్తమి, నక్షత్రము మృగశిర. ఈ రోజు శుభ కార్యాలకి శుభముహూర్తాలు. ఈ రోజు సాధారణ పనులు చేసుకోవటానికి, అలాగే ఆపరేషన్ లాంటివి చేయించుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ తేదీ వారము బుధవారము, తిథి అష్టమి, నక్షత్రము ఆరుద్ర. ఈ రోజు ప్రత్యేకత మధ్వ అష్టమి. శుభముహూర్తాలు. ఈ రోజు ఎలాంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము సెప్టెంబరు ఇరవై ఆరవ తేదీ వారము గురువారము, తిథి నవమి, నక్షత్రము పునర్వసు. ఈ రోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈ రోజు అద్దె ఇల్లు మారటానికి, సాధారణ పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము సెప్టెంబరు ఇరవై ఏడవ తేదీ వారము శుక్రవారము, తిథి దశమి, నక్షత్రము పుష్యమి. ఈరోజు హస్తాకార్తే సాయంత్రము నాలుగు గంటల ఎనిమిది నిమిషముల వరకు. ఈరోజు ప్రత్యేకత ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈరోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈరోజు అద్దె ఇల్లు మారటానికి, రిజిస్ట్రేషన్ పనులు చేయించుకోవటానికి, వ్యాపార వాహనాలు ప్రారంభించుకోవటానికి మంచి రోజండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు ఇరవై ఎనిమిదవ తేదీ వారము శనివారము, తిథి ఏకాదశి, నక్షత్రము ఆశ్లేష. ఈరోజు ప్రత్యేకత ఈరోజు సర్వ ఏకాదశి.
అలాగే ఇందిరా ఏకాదశి అని కూడా అంటారండి. గజగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈరోజు శుభకార్యాలకి శుభముహూర్తాలు. ఈరోజు సాధారణ పనులు చేసుకోవటానికి, ఆపరేషన్ లాంటివి చేయించుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు ఇరవై తొమ్మిదవ తేదీ, వారము ఆదివారము, తిథి ద్వాదశి, నక్షత్రము ఆశ్లేష. ఈ రోజు ప్రత్యేకత, ఈ రోజు యతి మహాలయం, అలాగే ప్రదోష వ్రతాన్ని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబరు ముప్పైవ తేదీ, వారము సోమవారము, తిథి త్రయోదశి, నక్షత్రము మఖ. ఈ రోజు ప్రత్యేకత మాస శివరాత్రి. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ, ముప్పైవ తేదీ ఈ రెండు రోజుల్లో కూడా ఎటువంటి శుభకార్యాలకి శుభముహూర్తాలు లేవండి. ఇదండి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు, తిథి, వార, నక్షత్రాల గురించి పూర్తి వివరాలు తెలియజేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే పది మందికి తెలియజేయండి. అలాగే ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఈ వీడియో గనక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.